ప్రతి సంవత్సరం ఆగస్టు 9న ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని భద్రాచలంలో ఘనంగా నిర్వహించేందుకు తెలంగాణ ప్రభుత్వం, గిరిజన సమీకృత సంస్థ ఐటీడీఏ సంయుక్తంగా సన్నాహాలు చేస్తున్నాయి. 1994 డిసెంబర్ 23న ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ తీర్మానం ద్వారా ఈ రోజును ఆదివాసీ దినోత్సవంగా ప్రకటించింది. అప్పటి నుంచి ఆదివాసీలు తమ సంస్కృతి సంప్రదాయాలతో ఈ పండుగను జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా భద్రాచలంలో మన్యం వీరుల విగ్రహాలు, పరిసరాలను అందంగా తీర్చిదిద్దుతున్నారు. అంబేద్కర్ సెంటర్ నుంచి ఐటీడీఏ రోడ్డులోని గిరిజన భవన్ వరకు ఆదివాసీ కళారూపాలతో భారీ ర్యాలీ నిర్వహించనున్నారు. గిరిజన భవన్లో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. అవసరమైన సామగ్రిని సిద్ధం చేశారు. ITDA project officer Rahul ఆదివాసీ నాయకులతో కలిసి ప్రత్యేక సంయుక్త కమిటీని ఏర్పాటు చేశారు. ITDA ప్రాజెక్ట్ ఆఫీసర్ రాహుల్ దూరదర్శన్తో మాట్లాడుతూ ఆదివాసీ కళలు, సంస్కృతి, సంప్రదాయాలను గౌరవిస్తూ భావితరాలకు ఆదర్శంగా నిలిచేలా ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తామన్నారు.
ఐటీడీఏ తరపున ఆదివాసీ దినోత్సవాన్ని చాలా అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. ముఖ్యంగా భద్రాచలం పట్టణంలో మనకు ట్రైబల్ లీడర్స్ యొక్క ప్రతిమలు ఉన్నాయి. కొమరం భీం గారిది కానీ, అల్లూరి సీతారామరాజు, గంటం దొర, మల్లుదొర, ఆ విగ్రహాలన్నింటికీ కూడా ఐటీడీఏ తరపునే ఈసారి మంచి రిపేర్స్ చేయించి చక్కగా ముస్తాబు చేశాము. మంచిగా తోరణాలు కట్టించి పూలమాలలేసి రేపు అక్కడ జెండా కూడా ఎగురవేసి హానరబుల్ ఎమ్మెల్యేస్ అండ్ ట్రైబల్ ఆదివాసీ సంఘాల ప్రతినిధులు, వాటితో పాటు జనరల్ ఆదివాసులు అందరితో కలిసి భారీ ఎత్తున భద్రాచలం పట్టణంలో అంబేద్కర్ సెంటర్ నుంచి ఐటీడీఏలో ఉన్న గిరిజన భవన్ వరకు ర్యాలీ తీస్తాము.